పార్వతీపురం మన్యం జిల్లా గంగాపురం, ములుగు, సీతంపేట పంచాయతీల పరిధిలో గిరిజన రైతులు తాత ముత్తాతల కాలం నుంచే పోడు భూములను సాగు చేస్తూ జీవనం కొనసాగిస్తున్నారు. అయినప్పటికీ వారికి ఇప్పటి వరకు భూములపై హక్కులను కల్పిస్తూ పట్టాలు ఇవ్వకపోవడం పట్ల తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. సిపిఎం నేతలు రాము, వరాలు ఆధ్వర్యంలో రైతులు మా హక్కులు మాకు ఇవ్వండి అని డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వమే గ్రానైట్ కంపెనీలకు లైసెన్సులు ఇచ్చి మద్దతుగా ఉంటోందని విమర్శించారు. కొత్తగా బాధ్యతలు చేపట్టిన కలెక్టర్ గిరిజనులకు న్యాయం చేయాలని కోరారు.
సీతంపేట ఈ గ్రామాల్లో గిరిజన సమస్యలు పరిష్కారం చేయడం పడలేదు. ఈ రోజు వరకు కూడా గిరిజన సమస్యలు అలాగనే ఉన్నాయి. 78 సంవత్సరాలు అవుతుంది స్వాతంత్రం వచ్చి. 78 సంవత్సరాలైనా సమస్యలు పరిష్కారం అయితే అవడం లేదు. చెప్పులు అరిగిపోతున్నాయి, కాలు అరిగిపోతున్నాయి, ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు గిరిజనులందరూ. సోమవారం వస్తే చాలు ఒక జాతర పార్వతీపురంలో జరుగుతుంది అనుకొని రావడమే కనిపిస్తుంది. కానీ అటు నుంచి నిరాశ ఎదుర్కొని వస్తున్నారు గిరిజనులందరూ. ఈ జిల్లాలో ఉంటున్న అధికార యంత్రాంగం అందరూ కూడా గిరిజన సమస్యలు ఒక్కలైనా పట్టించుకోవడం లేదు, ఒక్క సమస్య అయినా పరిష్కారం కావడం లేదు. ఇప్పటికైనా ఈ జిల్లాలో ఉంటున్న కలెక్టర్ కానీ కింద స్థాయి అధికారులు కానీ అందరూ కూడా గిరిజన గ్రామాల్లో ఏ సమస్యలు ఉన్నాయి, ప్రధానంగా ఆ సమస్యలన్నీ పరిష్కారం చెయ్యాలని వెంటనే నిర్ణయం చెయ్యాలి. వెంటనే వాళ్ళు ఒక కమిటీ ఏర్పాటు చేసి సాగు చేస్తున్న భూములకి అన్నిటికి కూడా పట్టాలు మంజూరు చేయాలని సిపిఎం పార్టీగా మనము సూటుగా అడగదలుచుకుంటున్నాం. గిరిజనులు అందరూ కూడా వాళ్ళు జీవన విధానం చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. ఈ కొండ కోణాల్లో వందలాది సంవత్సరాల నుంచి జీవిస్తున్నారు. అయినా వాళ్ళు సాగు చేస్తున్న భూములకు పట్టాలు అయితే ఇవ్వలేదు. ఇదే పంచాయతీలో కోరి రెవెన్యూలో పలనాడి కంపెనీ వాడికి మాత్రము, ఆ కంపెనీకి మాత్రము గ్రానైట్ ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళిపో అని పర్మిషన్ అయితే ఇచ్చాయి ప్రభుత్వాలు. ఆడికి పర్మిషన్ ఇచ్చాయి, ఆడికి భద్రత కలిగించాయి, ఆడికి హక్కు కలిగించాయి. కానీ గిరిజనులకి మాత్రము సాగు చేస్తున్న భూమికి పట్టా మాత్రం మంజూరు చేయలేదు. అదే మేము అడగదలుచుకుంటున్నాం. ముక్కు ముఖము తెలియదు, మన ప్రాంతము తెలియదు, మన వాస్తు తెలియదు, ఎవరు తెలియని వ్యక్తికి మాత్రం ఇక్కడ ఈ కొండ మీద హక్కు కలిగించారు కదా. మరి గిరిజనులు ఈ కొండల్ని పెండిల్ని నమ్ముకుంటున్నారు, వాటి మీదే బతుకుతున్నారు, వాటి మీదే పంటలు వేసుకుంటున్నారు, కొండ పోలు తయారు చేసుకుంటున్నారు. వాళ్ళు చేస్తున్న భూమికి ఒక హక్కు ఎందుకు మీరు కలిగించట్లేదు అనేది మనం అడగదలుచుకుంటున్నాం చుట్టుగా. అయితే గిరిజనులు వాళ్ళకి ఎవరు అడగరు, వాళ్ళ పక్షాన ఎవరు లేరు, వారికి ఏమి చేసినా చెల్లుతుంది అనుకొని ఒక చిన్న చూపుతో మాత్రము వ్యవహరిస్తున్నారు. గిరిజనులు సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అయితే చేయడం లేదు.
లే లక్ష్మమ్మ చెప్పాలి. లే లక్ష్మమ్మ చెప్పాలి.